Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన దేవతి వారి నూతన jewellery showroom Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ప్రభుత్వ అనుమతితో నడుచుచున్న సంస్థ. ట్రెడిషనల్ నుండి పార్టీ వేర్ వరకు లేటెస్ట్ డిజైన్స్ బంగారు ఆభరణాలు లభించును. నెలవారీ చెల్లింపులతో బంగారు ఆభరణములు కొనుగోలు చేసే పద్నాలుగు నెలల గోల్డ్ పొదుపు స్కీమ్ లో చేరండి. ఒక నెల చెల్లింపుని బోనస్ గా పొందండి. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి ప్రాంతంలో సంచరిస్తున్న నాలుగవ సింహం. లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాడన్నది సినిమా స్టైల్ అయితే, సింహం సింగిల్గా వస్తుందన్నది సినిమాలో రజనీ స్టైల్ అయితే, దర్శి ప్రాంతంలో మెరుపుదాడులు నిర్వహించుట దర్శి ఏఎస్ఐ ఆరికాటి రాంబాబు స్టైల్ అని పలువురు ఆయన విధానాలు గమనించిన వారు వ్యక్తం చేస్తున్నారు. సింపుల్గా ఉంటూ చిరునవ్వు నవ్వుతూ తన విధి నిర్వహణ కొనసాగిస్తుంటారని మరికొందరి అభిప్రాయాలలో వెల్లడవుతున్నది. బస్సుల తనిఖీలలో భాగంగా ఏఎస్ఐ రాంబాబు నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ఒక వ్యక్తిని కొంత దూరం నుండి గమనించి అనుమానంతో మెరుపుదాడి నిర్వహించి పరిశీలించగా అనుమానితుని వద్ద నుండి తెలంగాణ ప్రాంతం నుండి తీసుకువస్తున్న మద్యం బాటిళ్లు లభించినవి. వెంటనే స్వాధీనం చేసుకుని సదరు వ్యక్తిని విచారిస్తున్నారు. ఈ మెరుపుదాడిలో ఆయనతో పాటు కొందరు పోలీసు సిబ్బంది కూడా ఉన్నారు.
అది కూడా బట్టలేనా? ఏడు వేలు ఐదు చూడండి. ఏంటంటే సర్టిఫికెట్ ఏం బాటిల్ ఇయ్యి? అతికిస్తున్నారా? రీసెంట్ ఏ ఊరు బాబు ఇది? పామూరు. ఎక్కడ కొన్నావు ఇవి? ఆరుగురులో కొన్నావా? ఈ నాలుగు కొన్నావు. అయితే ఇక్కడికి ఎందుకు వస్తున్నావు?
నీ సొంతూరు పామూరా? ఆర్మూరులో పనిచేస్తావా? ఏం పని చేస్తావు? మేస్త్రి పని చేస్తావు. ఈ తేకూడదు కదా ఇక్కడికి, ఈ స్టేట్కి నేరం కదా, ఎక్సైజ్ యాక్ట్ కింద నేరం కదా. ఈ తేకూడదు అని తెలుసా? తెలీదా? అది నేరం అయితే ఇది. రండి, మిమ్మల్ని తీసుకుని స్టేషన్కి వెళ్తాము, తర్వాత ప్రొసీడింగ్స్ ఫాలో అవుతాం. విఆర్ఓ గారు ఇవన్నీ సీజ్ చేద్దాం. రండి విఆర్ఓ గారు, ఇంటికి ఈ సీజ్ చేయాలి. సంతకాలు పెట్టించేసి దీని మీద సంతకాలు పెట్టించేసి, సరేనా? సీజ్ చేయాలి. ఓకే, ఈ సంచిలో పెట్టి సంచిలో పెట్టి నువ్వే సంచిలో పెట్టు. ఒక సంచి తీసి సంచిలో పెట్టి సపరేట్ సపరేట్ పెట్టి ఆ బ్యాగ్ తీసేసి ఒక నిమిషం ఆగండి.
దాంట్లోనే పెట్టు.
ఒక సంచిలో మొత్తం నాలుగు బాటిల్ ఒక సంచిలో పెట్టేసి ఆ పక్క విడిగా పెట్టుకోండి. ఏం పేరు నీ పేరు? ఇంటి పేరు అయ్యా ఉప్పలపాటి పద్మనాభం. తండ్రి పేరు? ఎంత వయసు? ముప్పై ఎనిమిది. ఏ ఊరు? పామూరు టౌన్.
నిమిషం ఒకసారి ఇబ్బంది.
రా. మరి
రాజా రా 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 రా. వెనక్కి వెనక్కి జరగండి అన్న, కొంచెం ఇలా ఇలా వెడల్పు నుంచి.